హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మన ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. మరి ఆ గుడ్ న్యూస్ ఏంటి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, రేషన్ కార్డులు ఉన్న వారికి సబ్సిడీపై కందిపప్పు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. సంక్రాంతి పండుగ నేపథ్యంలో ఈ నెల 23వ తేదీ నాటికి నిల్వ కేంద్రాలకు సరుకులు తరలించనుంది. కేజీ 67 రూపాయల చొప్పున అందించబోతుంది. ఇప్పటికే పలు జిల్లాల్లో అమలు చేస్తుండగా జనవరి నుంచి అన్ని జిల్లాల్లో పూర్తి స్థాయిలో అమలు చేయనుంది. అటు తొలిసారి రాష్ట్రంలో పండిన కందులను రైతుల నుంచి కొనుగోలు చేసి సరఫరా చేయనుంది మన ప్రభుత్వం. సో చూశారు కదా వ్యూవర్స్, మనకు దగ్గర దగ్గరగా 3-4 నెలల నుంచి అయితే ఈ యొక్క రేషన్ కార్డులు అనేది మనకైతే ఈ రేషన్ పంపిణీలో కందిపప్పు అనేది ఇవ్వడం జరగట్లేదు. సో దానికి గల కారణం ఏంటంటే ఎవరైతే రైతులు కంది పంట వేస్తూ ఉంటారో వీరందరూ కూడా చాలా తక్కువ పంట అయితే వేయడం జరుగుతుంది. సో దానివల్ల అయితే మనకు కందిపప్పు అనేది ఇవ్వలేకపోయారు ఈ 4 నెలలు. కానీ ఇప్పుడు తాజాగా ఈ జనవరి 1వ తేదీన 2024 సంవత్సరంన ప్రతి నెల కూడా ఇంక నుంచి మళ్ళీ ఈ యొక్క కందిపప్పు సరఫరా అనేది స్టార్ట్ చేస్తామని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికే కొన్ని జిల్లాల్లో అయితే ఈ యొక్క కందిపప్పు అనేది సరఫరా చేయడం జరుగుతుంది. మరికొన్ని కానీ జనవరి నుంచి మాత్రం ప్రతి ఒక్క జిల్లాల్లో అయితే ఈ యొక్క కందిపప్పు సరఫరా అనేది స్టార్ట్ చేస్తామని చెప్తున్నారు. మనకి మార్కెట్లో కొనాలంటే కేజీ కందిపప్పు వచ్చేసి అంటే రెండు రకాలు ఉన్నాయండి. ఒకటి వచ్చేసి 97 రూపాయలు, అలానే ఇంకోటి వచ్చేసి 120 రూపాయలు, ఇలా అయితే మనకి ధరలు అయితే ఉన్నాయి. కానీ మనకు ఈ యొక్క సబ్సిడీ కింద కేవలం 67 రూపాయలకు మాత్రమే ఒక కేజీ కందిపప్పు అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు వాట్సాప్ వల్ల మన వీడియోని షేర్ చేయండి. Thanks.